ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 63వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 63వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే మెస్సయ్య రాకడ. మెస్సయ్య రాకడ. గత దినం వరకు 7 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 8, 9 వచనాలు చదువుతాను. వారు నా జనులనియు అబద్ధమాడనేరని పిల్లలనియు అనుకుని ఆయన వారికి రక్షకుడాయన. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను. ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసికొనుచు వచ్చెను. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. 7వ వచనంలో ఆయన స్తుతించినటువంటి స్తుతిని ఆయన అంగీకరించి, వారు స్తుతించినటువంటి స్తుతిని ఆయన అంగీకరించి ఆయనే మాట్లాడుతున్నాడు. ఏమని? వారు నా జనులనియు అబద్ధమాడనేరని పిల్లలనియు అనుకొని ఆయన వారికి రక్షకుడు ఆయన. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను. ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. ఆయన వారికి రక్షకుడాయను. ఆయన వారికి రక్షకుడాయను. వారు నా జనులు, అబద్ధమాడనేరని పిల్లలు. అందుకుని వాళ్ళకి రక్షకుడయ్యాడు. అంటే దీని అర్థం ఏంటి? దేవుడు తన్ను అంగీకరించిన వారిని, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన ఎవరైతే అంగీకరిస్తారో వారిని నీతిమంతులుగా తీరుస్తాడు విశ్వాసము ద్వారా.
నీతిమంతులుగా తీర్చడం అంటే ఒక్క పాపం కూడా చెయ్యని వారు అన్నట్టుగా వారిని తీరుస్తాడు. అదనమాట అందులో ఉండే అర్థం, నీతిమంతుడు అంటే. మరి ఇక్కడ ఆయన వారికి రక్షకుడయ్యాడంట. ఎందుకని? వాళ్ళ మంచోళ్ళు, లేకపోతే వారు నీతిగా బ్రతుకుతున్నారు అని కాదు, వారు పాపులే. అయితే ఆయన వారిని అంగీకరించినందుకు గాను వారు నీతిమంతులుగా తీర్చబడ్డారు. మరి ఎలాగ అంగీకరించాడు ఆయన? విశ్వాసం ద్వారా. విశ్వాసం ద్వారా. కాబట్టి విశ్వాసము ద్వారా దేవుడు వారిని అంగీకరించి రక్షకుడయ్యాడు. వాళ్ళు మంచివాళ్ళు, పవిత్రులు, పరిశుద్ధులని కాదు. వారిని దేవుడు అంగీకరించి వారింకా అబద్ధమాడనేరని పిల్లలు అలాగా ఆయన ఎంచి వారికి రక్షకుడయ్యాడు. అది వాళ్ళ గొప్పతనం కాదు, దేవుని గొప్పతనం. అది వాళ్ళ చేసిన క్రియలను బట్టి కాదు, దేవుని యొక్క కృపను బట్టి. రక్షకుడు అవడమే కాదు, 9వ వచనం అంటారు, వారు యావత్ బాధలో ఆయన బాధ నొందెను. ఈనాడు నీవు నేను దేవుని చేత అంగీకరించబడ్డాం. పేతురు గారు అంటాడు మొదటి పత్రిక 2వ అధ్యాయం 9-10 వచనాలు చూస్తే, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. పిలిచాడు ఆయన మనల్ని చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడు. ఆయన తన వాక్యాన్ని, సువార్తను ప్రకటింపజేశాడు. మనం విన్నాం. వినుట వలన విశ్వాసం కలిగింది. విశ్వాసం కూడా మనది కాదు, ఆయనదే. ఆ విశ్వాసం ద్వారా ఆయన మనం అంగీకరించే విధంగా ఆయన చేశాడు.
వెలుగులోనికి నడిపించాడు. ఎందుకు? ఆయన గుణాతిశయములను ప్రచురం చేయడానికి, ఏర్పరచబడిన వంశముగా, రాజులైన యాజక సమూహంగా, పరిశుద్ధ జనముగా, ఆయన సొత్తైన ప్రజలుగా మనల్ని చేయడానికి. కాబట్టి ఈనాడు మనల్ని సువార్త ద్వారా పిలిచాడు. ఒకప్పుడు చీకటిలో ఉన్నాం. చీకటి మన కన్నులకు గుడ్డితనం కలిగిస్తుంది. చీకటి అంటే అజ్ఞానం అని అర్థం. అజ్ఞానం. చీకటి అంటే అజ్ఞానం, ఎరుగని స్థితి. ఏది సత్యమో ఏది అసత్యమో, ఏది మంచో ఏది చెడో, ఏది చెయ్యాలో ఏది చేయకూడదు, ఆ సత్యం ఎరిగినటువంటి అజ్ఞానులు అన్నమాట ఒకప్పుడు మనం. కాబట్టి ఆ అజ్ఞానంతో ప్రభువుని ఎరగకపోయాం, ఆయన వైపు తిరగకపోయాం. కానీ చీకటిలో నుండి మనల్ని దేవుడు ఆశ్చర్యకరమైన వెలుగులోకి తీసుకొచ్చాడు. ఇంకా చీకటి అంటే పాపం. మనం పాపమే చేస్తాం, ఎందుకంటే మన స్వభావం పాపం. పతనమైపోయిన ఆదాములో నుండి మనం వచ్చాం. పతనం కాకముందు ఆదాములో నుంచి మనం రాలే, పతనమైపోయిన ఆదాము నుంచి వచ్చాం. ఆ పతనమైన స్వభావం ప్రతి మానవుల్లోనూ ఉంది. అందుకే పాపిని కాబట్టే పాపం చేస్తాను. పాపం చేయడమే నాకు చేతనవును. పాపం చేయడమే మనకు చేతనవుద్ది. కాబట్టి చీకటి అంటే పాపం. అందుకే మీరు మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా అంటాడు. కాబట్టి పాపం మనల్ని దేవునికి దూరం చేసింది, దేవునికి మనకు మధ్య ఎడబాటు కలగజేసింది, దేవుని నుంచి మనల్ని వేరు చేసింది, జీవం నుంచి వేరు చేసింది, ఆయన స్వభావం నుంచి వేరు చేసింది, ఆయన చిత్తాన్ని ఎరుగకుండా మనల్ని వేరు చేసింది, ఆయన ప్రేమించకుండా మనల్ని వేరు చేసింది పాపం. అలాగే మరణం మూడవది. చీకటి అంటే మరణం. మనం అందరం కూడా మరణ పాత్రులు, నరక పాత్రులు. పాపం వల్ల వచ్చే జీతము మరణం. అది రెండవ మరణం, నిత్య అగ్నిగుండం. దేవుని నుండి వేరే శాశ్వత శిక్షను అనుభవించే స్థలం.
ఇది చీకటి అంటే. అలాంటి చీకటిలో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి తీసుకొచ్చాడు. ఈనాడు దేవుడు ఎవరో తెలిసింది, సత్యం తెలిసింది, రక్షణను గూర్చిన జ్ఞానం ఉంది, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం ఉంది, దేవుని గూర్చిన జ్ఞానము ఉంది. ఈనాడు ప్రభు మనకు అనుగ్రహించాడు. ఆయన మనల్ని పిలిచాడు. మనం ఆయన వెదకలేదు, ఆయనే మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు. ఆయన మనల్ని ప్రేమించాడు, రక్షించాడు, తన సొత్తుగా చేసుకున్నాడు. ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడు. మనల్ని ఏర్పరచబడిన వంశముగా, రాజులైన యాజక సమూహంగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా మనల్ని చేశాడు. కాబట్టి అబద్ధమాడనేరని పిల్లలు అంటే వాళ్ళు ఇంకా అబద్ధం ఆడరు, ద్రోహం చేయరని కాదు. వాళ్ళు దేవుని జనులు. ఎందుకంటే దేవుని అంగీకరించారు. అబ్రహాము సంతానం. అబ్రహాము నమ్మాడు, దేవుడు అతన్ని నీతిగా ఎంచాడు. మరి అబ్రహాం పిల్లలు ఎవరు ఈరోజు? విశ్వాస సంబంధులే అబ్రహాం పిల్లలు. అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు ఆదిలోనే, నీ సంతానం ద్వారా లోకంలో ఉన్న జనములన్నింటినీ ఆశీర్వదిస్తాను. ఈనాడు అబ్రహాం సంతానం ఎవరు? క్రీస్తును రక్షకుడుగా, దేవుడుగా కలిగి ఉన్నవారు, అంటే మనమే. కాబట్టి వాళ్ళ మంచివాళ్ళు లేకపోతే వాళ్ళు ఏదో పరిశుద్ధులని కాదు, ప్రభు వారిని రక్షకుడైంది. వారు అలాంటి వారు కాదని ఆయనకు తెలుసు. కానీ ఆయన కృపచేత వారిని స్వీకరించాడు. ఇంకా ఏం చేశాడట ఆయన? బాధ పొందాడు. వారి యావత్ బాధలో ఆయన బాధ పొందాడు. సన్నిధి దూత వారిని రక్షించాడు. ఆయన వారిని ప్రేమించాడు. దీర్ఘశాంతము చూపించాడు. ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చాడు. ఆయన వారి ఎడల చూపిన కార్యాల గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు 9వ వచనంలో. కాబట్టి వారి యావత్ బాధలో ఆయన బాధ పొందెను.
బాధ పొందాడు. నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనం, 7వ వచనం నుంచి, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, ఫెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకును వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచి తిని. వారి యావత్ బాధలో బాధ నొందాడు. అంటే తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు చెరలో ఉన్నప్పుడు వారిని చూచాడు. ఆయన వారి బాధను నిశ్చయంగా చూశాడు. వారి మొర్ర విన్నాడు. వారి దుఃఖములో ఆయనకు తెలుసు. వారిని పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నడిపించుటకు దిగి వచ్చాడు. వారిని పెట్టుచున్న ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస నేను చూచి తిని అన్నాడు. నేను చూచి తిని. చూడండి, సౌలు సంఘాన్ని హింసిస్తున్నప్పుడు ప్రభు చూచాడు. దమస్కు మార్గంలో అతన్ని కనుగొని, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావు అన్నాడు. అంటే తన ప్రజలని హింసిస్తూ ఉంటే ఆయన ఏమంటున్నాడు? నీవేళ నా ప్రజలను హింసిస్తున్నావు అంటలా, నీవేళ నన్ను హింసించుచున్నావు అంటాడు. అంటే ప్రజల బాధను ఆయన బాధగా ఎంచినవాడు. యావత్ బాధలో బాధను ఉందాడంటే అదే. తాను శోధింపబడి శ్రమ పొందాడు గనుక శోధింపబడి వారికి సహాయం చేసేవాడు. బాధ పొందినవాడు వారి యావత్ బాధలో ఆయన బాధనొందాడు. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు, కానీ సమస్త విషయములలో మన వలె శోధింపబడి ఆయన పాపము లేనివాడుగా ఉండాడు. కాబట్టి సమస్త విషయములలో మన వలె శోధింపబడ్డాడు.
నేను దేవుణ్ణని ఆయన పరలోకానికి ఆకాశంలోకి వచ్చి అందరితో మాట్లాడవచ్చు, అందరితో. ఆయన ఆ మార్గాన్ని ఎంచుకోలే. ఒకవేళ ఆ మార్గాన్ని ఆయన ఎంచుకుని ఉంటే నువ్వు నేనేమంటాం? నువ్వు ఆకాశంలో కూర్చుని బాగానే చెబుతున్నావు, మేము పడే బాధలేంటో నీకు తెలుసా? నువ్వు మా మధ్యలోకి వస్తే మా బాధ నువ్వు పడితే అప్పుడు తెలుస్తుంది అని అంటాం. అందుకే ఆయన దిగి వచ్చాడు. మన యావత్ బాధలో ఆయన బాధ పొందాడు. కాబట్టి ఆయన విడిపించుటకు రక్షించుటకు సమర్థుడు. వారి బాధలో బాధ పొందాడు. చూడండి, మన బాధ నరక బాధ. యాక్చువల్గా మనం ఎక్కడికి పోవాలి? నరకానికి పోవాలి. మన బాధ నరక బాధ. నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. తరతరాలు యుగయుగాలు కొన్ని కోట్ల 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 సంవత్సరాలు అందులో పడి యాతన పొందాలి మనం. మరి ఆ బాధను పోగొట్టడానికే, ఆ నరక శిక్ష నుంచి మనల్ని తప్పించడానికే, మన పాప ప్రాయశ్చిత్తార్థంగా ఆయన సిలువలో ఘోరమైన శ్రమలు పొందాడు. ఒక మనుషుని ద్వారా మనకు పాపం వచ్చింది కాబట్టి ఒక మనుషుని ద్వారా మనకు కృప కూడా విస్తరించింది. ఆ మొదటి మనిషి ఆదాము, ఆ చివరి మనిషి కడపటి ఆదామైన యేసుక్రీస్తు. కాబట్టి మన బాధను పొందాడు ఆయన. ఆయన పొందిన బాధలో ఆయన అనుభవించిన శ్రమలు, ఆయన పొందిన మరణం, సమాధి, పునరుత్థానం, ఇవన్నీ మన కొరకే. ఎందుకని? మన బాధనంతటిని ఆయన నివారించడానికి, మన శిక్షను తప్పించడానికి, మనల్ని ప్రభువుతో మమేకం చేయడానికి. ఇంకా సన్నిధి దూత వారిని రక్షించాడట. ఇశ్రాయేలీలను సన్నిధి దూత రక్షించాడు. పగలు మేఘస్తంభంలో, రాత్రి అగ్నిస్తంభంలో ఉండి ఆయన వారిని నడిపించాడు. నిర్గమకాండం 14:19. అప్పుడు ఇశ్రాయేలు ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభం వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను. వారి వెనుక నిలిచెను.
కాబట్టి ప్రభువు ఆయన సన్నిధి దూత వారిని రక్షించాడు. ఇంకా ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించాడు. ప్రేమించిన వాడు అనమాట. ప్రేమించినవాడు. తాలిమి అంటే దీర్ఘశాంతం, దీర్ఘశాంతము గలవాడు. ఇంకా ఎత్తుకొని మోసుకొని వచ్చిన దేవుడు, ఎత్తుకొని మోసుకొని వచ్చాడు. నిర్గమకాండం 19వ అధ్యాయం 4వ వచనం, నేను ఐగుప్తీయులకు ఏమి చేసితినో మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మల్ని ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి. మోసుకొని వచ్చాడు, మోసుకొని వచ్చాడు. ఐగుప్తులోను అరణ్యములో ఆయన మీ కొరకు యుద్ధం చేసినట్లు మీ పక్షంగా యుద్ధం చేస్తాడు. మార్గమంతటిలోనూ ఒక మనుష్యుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురు అని మోషే రెండవ తరం వారికి చెబుతున్నాడు. ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయం 31వ వచనంలో. లూకా సువార్త 15వ అధ్యాయం 5వ వచనంలో చూస్తే, తప్పిపోయిన గొర్రె కోసం కాపరి 99 వాటిని విడిచి దాన్ని వెదకి దాన్ని దొరికినప్పుడు భుజం మీద మోసుకుని ఇంటికి తీసుకొస్తాడు. కాబట్టి ఇదంతా దేవుని ప్రేమ, ఇదంతా దేవుని ప్రేమ. ఆయన నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడనే సంగతి నువ్వు ఎరగాలి. ఆనాడు ఇశ్రాయేలీలనే కాదు, ఈనాడు నిన్ను నన్ను కూడా ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కయ్యనుని ప్రేమించిన దేవుడు నోవాహు కాలంలో జలప్రళయంలో నశించిపోతున్న వారిని, ఏ వ్యక్తి నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. వారందరూ రక్షణ పొందాలనేది ఆయన ఆశ, రక్షణ పొందాలనేది ఆయన ఆశ. కాబట్టి ప్రభు వారిని ప్రేమిస్తూ వచ్చి 40 ఏండ్లు వారు ఆయన బహుగా విసిగించారు. 40 సంవత్సరాలు బహుగా విసిగించారు. అనేక మార్లు ఆయన కోపం పుట్టించారు, ఆయన విసిగించారు. అయినా సరే ప్రేమ చేత తాలిమి చేత వారిని మోసుకుంటూ వచ్చాడు.
అంతటి ప్రేమను వారి పట్ల ఆయన కనుపరిచాడు. వాళ్ళ మీదనే ఈనాడు నీ మీద నా మీద కూడా ఉందా? ఈనాడు మన మీద కూడా ఆయన ప్రేమ చూపిస్తున్నాడు. మనకు కూడా ఎన్నో అవకాశాలు ఇస్తున్నాడు. రక్షణ పొందని వారి కొరకు ఆయన దినమెల్లా తన చేతులు చాపుతున్నాడు. విశ్వాసము ద్వారా కృపచేత రక్షించబడాలి మానవుడు, ప్రతి మానవుడు ఎవ్వడూ నశించిపోకూడదని మన ఎడల దీర్ఘశాంతము కనుపరుస్తున్నాడు. కాబట్టి ఎన్నాళ్ళు నిర్లక్ష్యం చేస్తాం? అలాగే రక్షణ పొందిన వారు, ఆయన ప్రేమను అనుభవించిన వారు, రక్షణ పొంది ఆయన ప్రేమను చవిచూచిన వారు మరింత ఎక్కువగా ఆయన ప్రేమించాలి కదా. మరింత ఎక్కువగా ఆయన ప్రేమించాలి, మరింత ఎక్కువగా ఆయన ప్రేమించాలి. ప్రేమ చేత, తాలిమి చేత, దీర్ఘశాంతము చేత ఆయన ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చాడు. ఈనాడు మనల్ని కూడా ఆ రీతిగానే ప్రభు ప్రేమిస్తున్నాడు. ప్రభు ప్రేమలో మార్పు లేదు. ప్రభు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు. మనం అందరినీ ప్రేమించలేం, అందరి పట్ల ప్రేమను కనుపరచలేం. కానీ ఆయన ప్రతి ఒక్కరిని ఎరిగినవాడు, ప్రతి ఒక్కరి యొక్క క్రియలు చూచువాడు, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఉన్నవాడు. కయ్యనుని ప్రేమించాడు, ఎంతగానో ప్రేమించాడు. ఆయన ప్రేమ వెంటాడుతుంది. ఈనాడు నిన్ను నన్ను కూడా ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను పొందుకున్న మనం ఒకవేళ ప్రేమను పొందుకోకపోతే రక్షణ పొందండి విశ్వాసం ద్వారా. ఒకవేళ విశ్వాసం ద్వారా రక్షణ పొంది ఉంటే ఆయన ప్రేమను బట్టి మరింత ఎక్కువగా ఆయన ప్రేమించండి. త్యాగపూరితమైన వెంబడించే ప్రేమ, త్యాగాలు చేసే ప్రేమ మనం ఆయన పట్ల కనపరచాలి. చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చేత రేపు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.